అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి దోమ కాటు వల్ల HIV వ్యాధి వ్యాప్తి చెందుతుందా? దీని గురించి చెప్తాను ఇప్పుడు. ఎయిడ్స్ అనేది అసలు అతి భయంకరమైనటువంటి వ్యాధి. HIV ద్వారా ఇది వస్తుంది. వ్యాధి సోకిన వ్యక్తికి క్రమంగా వ్యాధి నిరోధక శక్తిని కోల్పోతాడు. కోల్పోయి చివరికి మరణిస్తాడు. మానవ జాతిని పట్టి పీడిస్తున్న ఈ వ్యాధి గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి, ఉండి తీరాలి. అప్పుడే దాన్ని మనం నివారించగలం. ఈ వ్యాధి ఎలా వస్తుందంటే సురక్షితంగా లైంగిక పద్ధతిలో రక్తం ద్వారా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. స్పర్శ, కలిసి భోజనం చేయడం, అలాగే ఒకే మంచంపై పడుకోవడం, మరొకరు దుస్తులు ధరించడం వల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాదు. అయితే దోమకాటు విషయంలో చాలామందికి ఒక సందేహం కలుగుతూ ఉంటుంది, దోమకాటు వల్ల ఎయిడ్స్ ఏమైనా వస్తుందేమో. కానీ దోమకాటు వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఎయిడ్స్ అనేది వ్యాపించదు. ఎందుకంటే HIV సోకిన వ్యక్తిని దోమ కాటు వేసినప్పుడు దోమ శరీరంలోకి HIV వెంటనే వెళ్తుంది. వెళ్ళిన వెంటనే అది దోమ శరీరంలో మరణిస్తుంది. అంటే దోమ శరీరం HIV జీవించే మీడియా కాదు. అందువల్ల దోమకాటు వల్ల దోమకాటు ఎయిడ్స్ వ్యాధిని వ్యాప్తి చేయదు.